సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. మహదానందమే నాలో పరవశమే, నేను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నేను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా. ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆధారము, నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆధారము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన.
Praise the lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని మహిమపరుస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేయడానికి మరి ఎవరు ముందుకు రాలేదు. అయితే మరి ఈ టీవీ ఛానల్ వారికి కొంచెం చెప్పుకొని, మరి ఈరోజు మాత్రం నేను వస్తాను మీ ఛానల్లో, మరి మీ డబ్బులు నేను రేపు ఇస్తానని చెప్పి మరి వారితో మాట్లాడుకొని ఈరోజు మీకు ప్రసంగం అందించడానికి ప్రభు సహాయం చేశాడు. నిజంగా మీకు ఎన్నోసార్లు చెప్తూ వచ్చాను ఈ కార్యక్రమాలు నాకు శక్తికి మించి అని. కాబట్టి మీలో ఎవరైనా సువార్త పరిచర్యకు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా వెంటనే ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి మరి ఈ కార్యక్రమాలకు మీరు సహకరించాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం. భారభరితమైన పరిచర్య, డబ్బులతో కూడినటువంటి పరిచర్య దాదాపుగా 5-6 రాష్ట్రాలకు మరి వెళ్తూ ఉంది, దేశ విదేశాలకు వెళ్తూ ఉన్నాయి మన ప్రసంగాలు. కాబట్టి ఎంతోమంది దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు కదా. కాబట్టి మీరు తలా కొంచెం వేసిన మరి టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా మరి అనేక మందికి సువార్త అందించడానికి వీలుగా ఉంటుంది. మరి నేను కూడా రోజు మీతో మాట్లాడడానికి మరి ఛానల్ ద్వారా వాక్యం అందించడానికి నేను మీ మధ్యలోకి రావడానికి ఎంతగానో ఇష్టపడతా ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, మరి కార్యక్రమాలకు మీరు సహకరించాలని మరీ మరీ ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. కేవలం చూడడం మాత్రమే కాక ఇచ్చేవారుగా మరి మీరు ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. మరి గడిచిన రాత్రి కార్యక్రమాలు చూసి చాలామంది ఫోన్లు చేస్తారు. మరి మీ అందరి కోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాం. అమ్మ మీరు దిగులు పడద్దు, భయపడద్దు, మీ పక్షం నేను కూడా ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి ప్రభు సన్ని 2 అయినా 3 అయినా 4 అయినా ఒక్కొక్కసారి 5 అయినా సరే మేలుకొని ప్రార్థన చేశాక నిద్రపోతూ ఉన్నాను. కాబట్టి ఇప్పటికే దాదాపుగా మరి 30,000 మంది ప్రార్థన వసతులు మనకు వచ్చాయి. మనందరి కోసం ప్రార్థన చేస్తున్నాము. మరి నేను కొన్ని, పాస్టమ్మ గారు కొన్ని, సంఘం కొన్ని, ఇట్లా అందరం కలిసి మరి మీకోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాం ప్రభు సన్నిధిలో. ప్రియమైన దేవుని వారలారా, కాబట్టి పరిచర్య ద్వారా మీరు దీవించబడండి, ఆశీర్వదించబడండి, మేలుతో తృప్తిపరచండి, సత్యాన్ని గ్రహించండి, వాక్యాన్ని అంగీకరించండి, వాక్యపు వెలుగులో మీరు నడవాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. మరి వాక్యంలోకి వెళ్తూ ఉన్నాం కాబట్టి శ్రద్ధగా కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినండి. యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనాన్ని మనందరం కలిసి చదువుదాం.
యేసు పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. చిన్న ప్రార్థన చేసుకుందాం. వాక్య నిమిత్తమై ప్రార్థన. ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవు నా ద్వారా మాట్లాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, మరి సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. హల్లెలూయా. యేసుక్రీస్తుకు మరణము మీద ఉన్న సమస్త అధికారమును మరి ఈ మాట ఇక్కడ తెలియజేస్తూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. మరణాన్ని జయించిన వాడు, పునరుత్థానము పొందినటువంటి వాడు. హల్లెలూయా. అందుకని అంటున్నాడు, జీవము నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీవు పునరుత్థానం పొందాలంటే విధేయత కలిగి ఉండాలి, ప్రాముఖ్యంగా విశ్వాసం కలిగి ఉండాలి. అదే రీతిగా వ్యక్తిగతంగా మనం చూసుకుంటే ప్రాయచిత్తం మనం పొందాలి. అలాగే మరి పరిశుద్ధత కలిగి ఉండాలి. అలాగే మరి సమాజం పట్ల కూడా కొన్ని చూస్తే నీతిగా ఉండాలి, న్యాయముగా ఉండాలి, ఇతరులకు మేలు చేసేవారిగా మనం ఉండాలి. వారినే దేవుడు పునరుత్థానులుగా చేయబోతా ఉన్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈరోజు నువ్వు పునరుత్థానం పొందాలని ఆశపడుతూ ఉన్నావా? నువ్వు చనిపోయినను మళ్ళీ బ్రతకాలని ఆశపడుతున్నావా? నిజంగా ఒక మాట చెప్తాను చూడండి, ఎవరైతే క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచుతారో వారు చావుకి భయపడరు, మరణానికి భయపడరు. హల్లెలూయా. ఎందుకంటే మా అందరికి ఒక నిరీక్షణ ఉంది. నాకైతే నిరీక్షణ ఉంది, నేను చనిపోయినాను మళ్ళీ బ్రతుకుతానని. ఈరోజు ఆ నిరీక్షణ నీకుందా? ఈరోజు చాలామంది మరి ఎక్కడ చనిపోతానో ఏమైపోతానో అని దిగులు పడుతూ, కృషించిపోతూ, కృంగిపోతూ కదా ఎంతగానో వేదన పడిపోతూ ఉంటారు. ఏదైనా ఒక చిన్న సమస్య వచ్చినా, చీమ చిటుక్కుమన్నా, లేదంటే ఏదైనా రోగం వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా, లేదంటే ఏదైనా ప్రమాదం జరిగినా వెంటనే భయపడిపోతారు. అమ్మయ్యా అమ్మయ్యా అమ్మా అని ఏడ్చేటువంటి వారు ఉన్నారు, భయపడేవారు ఉన్నారు, బాధపడేవారు ఉన్నారు. మా కొంచెంలో నా ప్రాణం పోయింది, కొంచెంలో నా ప్రాణం తప్పిపోయింది అనేటువంటి వారు ఉన్నారు. ప్రియమైన దేవుని వారులారా, ఈరోజు మరణాన్ని చూసి నువ్వు భయపడుతున్నావా? అయితే ఇక్కడ యేసుక్రీస్తుకు మరి ఈ మరణము మీద సమస్తం అధికారము కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన లేచి ఉన్నాడు, మిమ్మల్ని కూడా లేవనెత్తబోతున్నాడు, లేపబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మీద విశ్వాసం ఉంచండి.
ఈ లోకంలో నేను చెప్తున్నాను, మీకు చాలాసార్లు ఈ మాట చెప్తూ వచ్చాను, మీకు ఏమి ఉన్నా ఏమి లేకపోయినా ప్రభు మీద విశ్వాసం ఉంచండి. మీ భక్తి మరి నామకార్థంగా ఉండడానికి వీలు లేదు. అల్ప విశ్వాసాలు మీరు ఉండకూడదు. మీరు విశ్వాసం కలిగి బలముగా ప్రభువుని అడగాలి. ప్రభువా, నేను నీ యందు విశ్వాసం ఉంచాను, నన్ను నువ్వు జ్ఞాపకం చేసుకో. యేసుక్రీస్తు ప్రభు వారు శిలువ మీద ఉన్నప్పుడు కుడి పక్కన ఒక దొంగ, ఎడమ పక్క ఒక దొంగ ఉన్నాడు. అయితే అందులో ఒక దొంగ ఒక మాట అంటా ఉన్నాడు, నువ్వు నిజంగా రక్షకుడు అయితే, నిజంగా నువ్వు దేవుడు అయితే నిన్ను రక్షించుకొని నన్ను కూడా రక్షించమని అనడం మనం గమనిస్తూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు వాడి మాటలు కూడా లక్ష్య పెట్టలేదు. కానీ మరొక దొంగవాడు అంటున్నాడు, నువ్వు నిజంగా ఏ పాపము చేయలేదు, నువ్వు నిజంగా లోకరక్షకుడవు, నన్ను నీ రాజ్యములో జ్ఞాపకం చేసుకో. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు వెంటనే దేవుడు అతని మాట లక్ష్య పెట్టి అతని ప్రాయశ్చిత్తమును ఒప్పుకొని అతను అడిగిన దానికి వెంటనే యేసు ప్రభు అంటా ఉన్నాడు, నీవు నేడు నాతో పరదేశీలో ఉందువుగాక. హల్లెలూయా. అక్కడ తీర్పు ఏమైనా ఉన్నదా? అక్కడ ఏదైనా దేవుడు క్వశ్చన్ చేశాడా? అక్కడ ఏదైనా దేవుడు బాప్తిసం ఇచ్చాడు? లేదు. వెంటనే ఒప్పుకున్నాడు, ప్రాయశ్చిత్తం నొందాడు, దేవుని యందు విశ్వాసం ఉంచాడు. దేవునికి అతనికి చనిపోయిన తర్వాత ఏమిస్తున్నాడు? బ్రతుకుని ఇవ్వబోతా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు చనిపోయినను నీవు బ్రతకాలని ఆశపడుతున్నావా? ఈరోజు ఈ లోకంలో ఏముందండి? మహా అంటే ఒక 100 ఏళ్ళు బతుకుతామా కదా? అసలు రేపటి దినం బతుకుతామన్న గ్యారంటీ కూడా లేదండి మన జీవితానికి. ఇంతలో కనపడి అంతలో ఆవిరైపోయే నీటి బుడగ వంటిది మన జీవితం. అవునా కదా? మన జీవితం ఎంత అండి చెప్పండి? అవునా కాదండి చెప్పండి? మన జీవితం ఎంత? రెప్పపాటులో ఏమైనా జరగచ్చు కదా. మరి ఈరోజు నేను మీకు ప్రసంగించగలుగుతున్నాను, రేపు ప్రసంగించగలుగుతానని గ్యారంటీ ఏమైనా ఉందా? ఈ రాత్రి నిద్రపోయి ఉదయం లేవస్తానని గ్యారంటీ ఏమైనా ఉందా? లేదండి. మన జీవితాలు ఈ లోకంలో తాత్కాలికమైనవి. యాత్రికులం మనము, we are tourist, యాత్రికులం. యాత్రికుల పని ఏందండి ఈ లోకంలో? ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు కడప నుండి నేను వైజాగ్ వచ్చాను అనుకోండి, వైజాగ్ అంతా చూసేస్తాను, మళ్ళీ తిరిగి ఎక్కడ రావాల్సిందే? కడపకు రావాల్సిందే. ఎందుకు? కడప నా హోమ్ టౌన్. కడపలో మా ఇల్లు ఉంది, మందిరం ఉంది, పరిచర్య ఉంది కదా. అవునా కాదండి? ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్న దేవుని పిల్లలారా, మరి మనమందరం కూడా యాత్రికులమని మీరు గుర్తుపెట్టుకోండి. మనం ఏదో ఒక రోజున తిరిగి తండ్రి వద్దకు వెళ్ళవలసిన వారమే. మట్టికి మన్నైపోతుంది ఈ శరీరము, ఆత్మ తిరిగి తండ్రి వద్దకు వెళ్ళాలంటే ఈ లోకంలో నువ్వు విశ్వాసము కలిగి నువ్వు బ్రతకాలి. Hallelujah, hallelujah. Faith in Lord, hope in Lord. Hallelujah. దేవుని యందు విశ్వాసం ఉంచండి, నిరీక్షణ ఉంచండి. ఈరోజు మీ నీతిని బట్టి, మీ న్యాయాన్ని బట్టి, మీ మంచితనాన్ని బట్టి, మీ యథార్థతను బట్టి, మీ ప్రాయశ్చిత్తమును బట్టి, అలాగే మరి మీ విధేయతను బట్టి దేవుడు మిమ్మల్ని పునరుత్థానులుగా చేయాలని ఆశపడతా ఉన్నాడు. హల్లెలూయా. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా.
హల్లెలూయా. ఈ రోజున భయపడద్దు చెల్లి, భయపడద్దన్నా, చావు గురించి దిగులు పడద్దమ్మా, అయ్యా నువ్వు దిగులు పడతా ఉన్నావు, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీకేం కాదు, ప్రభు నీ పక్షాన. ఒకళ్ళు చనిపోయినా సరే ఒక నిరీక్షణ నీకుందా? ఈ రోజున దేవుని దగ్గరికి వెళ్తాను, ఆ సౌందర్య సియోనులో గాన ప్రతిగానములు చేస్తూ నేను ప్రభువును స్తుతించగలుగుతాను అనేటువంటి ఆశ, తృష్ణ నీలో ఉన్నదా? ఈరోజు నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు నాకైతే నిరీక్షణ ఉంది, నేను చనిపోయినను నేను బ్రతకగలుగుతాను, అక్కడ దేవుని సన్నిధిలో గాన ప్రతిగానములు చేస్తాను నేను ఖచ్చితంగా, ప్రభు నేను మహింపరచగలుగుతాను, ప్రభుని నిత్యము స్తుతించగలుగుతాను, ఆ గొప్ప ధన్యత నేను అనుభవించబోతున్నాను. ఎందుకంటే నా యవన కాలంలో నేను ప్రభు కాడి మోసాను, యవన కాలంలో నేను ప్రభు సేవ చేస్తున్నాను, లోకాన్ని అసహించుకున్నాను, లోక పాపమును అసహించుకున్నాను. దేవుడు నాకు అప్పగించిన పనిని ఏమి ఉన్నా ఏమి లేకపోయినా కష్టపడి నలిగి వేదన పడి కడుపు మార్చుకొని ఉపవాసాలుండి రోధించి ఏడ్చి మొర్రపెట్టి సంఘమును కడుతూ మందిరాలు కడుతూ టీవీ పరిచర్యలు చేస్తూ సువార్త సభలు చేస్తూ ఒకటి కాదు రెండు కాదు దేవుని కోసం నిత్యము రాత్రి పగుళ్ళు పాటుపడుతున్న నన్ను దేవుడు మర్చిపోతాడా? మర్చిపోడు. ఈ రోజున నాకంటే జ్ఞానులు మీరు, నాకంటే భక్తులు మీరు, నాకంటే విశ్వాసపరులు మీరు, నాకంటే దేవుని గురించి ఎక్కువ ప్రకటిస్తున్నారు. మరి మీ చేయిని దేవుడు విడిచిపెడతాడా? విడిచిపెట్టడు. కానీ మీలో ఏమైనా అవిధేయత ఉందేమో చూసుకోండి, మీలో ఏమైనా కొంచెం అవిశ్వాసం ఉందేమో చూసుకోండి. నేను ఈరోజు నిజంగా ఈ కార్యక్రమం మీకు ప్రసారం చేయలేనేమో అనుకున్నా, ఎందుకంటే డబ్బు కట్టకపోతే ఇబ్బంది కదా కదండి, అవునా కదండి? కానీ మరి నేను ఈ ఛానల్ వాళ్ళతో మాట్లాడుకొని మరి ఒక్కరోజు కొంచెం అవకాశం ఇవ్వండి, దేవుడు ఎవరినో ఒకరిని ప్రేరేపిస్తాడు, మరి మీకు ఇవ్వాల్సి మీకు ఇచ్చేస్తాను అన్నప్పుడు వారు కూడా ఒప్పుకోవడము, సానుకూలంగా మరి మాట్లాడడం జరిగింది. ఈ రోజున నేను మీతో చెప్తున్నానండి, మనము ప్రభు కోసం ఖచ్చితంగా పాటుపడితే దేవుడు నీకు అన్ని రకాలుగా సహాయం చేస్తాడు. నేను చెప్తాను, ఎన్నోసార్లు చెప్పాను, నాలుగు దిక్కులు మూసుకుపోయినా, అమ్మా వినండి, అన్ని దిక్కులు మూసుకుపోయినా పైన ఒక దిక్కుంది, ఆయన నీ పక్షాన ఉన్నాడు, నీకు సహాయం చేస్తున్నాడు, నీ వైపు చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. సింహము పిల్లల ఆకలి గొనునేమో కానీ దేవుని ఆశ్రయించిన వారికి ఆకలి అసలు ఉండదు, దప్పికుండదు. హల్లెలూయా. సమృద్ధి, అంతా మేలుతో నింపేవాళ్ళు, అంతా మన మేలు చేసేవాళ్ళు. ఆరాధన ఆపొద్దు, ప్రభుని స్తుతించడం మానొద్దు, నిత్యం ప్రభుని గణపరిచి లోకంలో ఈ యాత్ర జీవితం అంతటిని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉండు. ప్రభువుకు రావాల్సిన ఘనతను ప్రభుకి ఇస్తూ ఉండు. ప్రభు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈరోజు నువ్వు చనిపోయినను బ్రతకాలంటే, పునరుత్థానం నీవు పొందాలంటే ఈ లోకంలో నువ్వు క్రీస్తు బిడ్డగా బ్రతకాలి, క్రీస్తు అప్పగించిన పనిని నువ్వు చేయాలి, క్రీస్తు నీ కోసం చేసిన త్యాగములను జ్ఞాపకం చేసుకొని ప్రభును మహింపరుస్తూ ఈ లోకంలో నువ్వు బ్రతకాలి.
క్రీస్తు కోసం హతసాక్షి అవ్వడానికైనా సిద్ధపడాలి. హల్లెలూయా. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడగు తండ్రి నీకు స్తోత్రం. విన్న వాక్యమును దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే నీ మాటలు విన్నారో ప్రభా వారికి కావాల్సినటువంటి మేలుతో తృప్తిపరిచి, ప్రభా వారి నీ యందు పరిపూర్ణమైన విశ్వాసం ఉంచి చనిపోయినను బ్రతుకుతామని నిరీక్షణ మరి వారు కలిగి ఉన్నట్లుగా సహాయము చేయమని వేడుకుంటూ, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని, వ్యాధి రోగములతో బాధపడుతున్న వారిని, అప్పుల సమస్య బాధపడుతున్న వారిని, కుటుంబ సమస్య బాధపడుతున్న వారిని, దయ్యము శక్తులతో బాధపడుతున్న వారిని, చేతబడి శక్తులతో బాధపడుతున్న వారిని, అదే రీతిగా మరి గర్భఫలం లేక బాధపడుతున్న వారిని, మరి ఎవరైతే ఏ సమస్యల్లో ఉన్నారో, ఏ అవసరతల్లో ఉన్నారో ప్రభా నువ్వు ఎరిగిన వాడవు. ఇదిగో నేను ప్రకటిస్తున్నాను యేసు నామములో వారు కోరినది వారికి జరుగునుగాక అని ప్రకటిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. అందరికీ వందనాలు. మళ్ళీ రేపు ఇదే ఛానల్లో ఇదే సమయానికి మళ్ళీ మనం కలుసుకుందాం. దయచేసి గమనించండి, ఈ పరిచయం ఎంతో భారంగా జరుగుతూ ఉంది కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. రేపటి దినం ఈ కార్యక్రమం మీకు రావాలంటే మీరు చూడడం మాత్రమే కాక, అమ్మా అయ్యా ముందుకు రండి, దయచేసి ఇచ్చేవారిగా ఉండండి, సహకరించేవారిగా ఉండండి. ఎందుకంటే మరి మా దగ్గర ఉండుంటే ఖచ్చితంగా మేము పెట్టుకొని చేసేవారం. కానీ ఒక దిక్కు మందిరం కడుతూ ఉన్నాం, అలాగే 10 ఛానళ్ళలో ప్రసంగాలు అందిస్తూ ఉన్నాం. ఎంతో ఖర్చుతో కూడినటువంటి పని, ఒక యవనస్తుని శక్తికి మించి ప్రయాసపడుతూ ఉన్నాను. మరి మీరు నా భారము, నా బాధ్యత మరి మీరు అర్థం చేసుకుంటారని, నేను ప్రభు కోసం ప్రయాసపడుతూ మీరు గమనిస్తున్నారని నేను భావిస్తూ ఉన్నాను. కాబట్టి మీరు మందిరం కూడా చూడండి, చివరిలో చూపిస్తారు. అలాగే జనవరి, ఫిబ్రవరి, మార్చిలో మరి మందిరం నిర్మాణం కొన్ని ఫోటోలు కూడా మీకు చూపిస్తారు, చూడండి. దేవుని మహాకృపను బట్టి మరి ఘనంగా మందిర నిర్మాణం జరుగుతూ ఉంది. అయితే స్లాబ్ నిర్మాణం మాత్రం ఆగిపోయింది. కాబట్టి మీరు స్లాబ్ నిర్మాణం కోసం ముందుకు రండి. దయచేసి మందిర నిర్మాణానికి అయితే ఇంతవరకు ఎవరు ముందుకు రావడం లేదు. అయ్యా దయచేసి మీకు రెండు చేతులు జోడించి చెప్తున్నాను, మనవి చేస్తున్నాను, దేవుని మందిర నిర్మాణం కొరకు ముందుకు రండి. ఖచ్చితంగా నా దేవుడు మీ సమస్యల నుండి కూడా మీకు విడుదల కలుగు చేస్తాడు. ప్రభు పని పూనుకోండి, ఆయన మీ కొరకు కూడా గొప్ప కార్యాలు ప్రారంభం చేస్తాడు. మీ జీవితంలో ఘనమైన కార్యాలు దేవుడు ఈ సమయంలో ప్రారంభించబోతూ ఉన్నాడు. కాబట్టి ముందుకు రండి. మందిర నిర్మాణం కొరకు, స్లాబ్ కొరకు, ఒక ఇటుకకైనా, ఒక డాక్టర్ కంకరకైనా, ఇసుకకైనా, సిమెంట్కైనా, కడ్డీలకైనా, సెంటరింగ్కైనా మీరు ముందుకు రండి. మరి ఈ డిసెంబర్ కల్లా, క్రిస్మస్ కల్లా మరి మన స్లాబ్ పూర్తి చేసుకొని, మందిరం పనులన్నీ పూర్తి చేసుకొని మనం అందరం కలిసి ఆ మందిరాన్ని మనం ప్రతిష్ఠించాలి. కాబట్టి ఈ భారాన్ని మీరు గుర్తించండి, బాధ్యతగా తీసుకోండి. దయచేసి కార్యక్రమం ఎవరైతే చూస్తున్నారమ్మా దయచేసి ముందుకు రండి. మరి మీ కుటుంబం తరపున మీ ఆయనకు చెప్పండి, కళ్యాణ్ బాబు ఇటు కష్టపడుతున్నాడు అని మీ కుటుంబం, మీ పిల్లలకు తెలియపరిచి మరి పరిచర్యకు సహకరించండి. అలాగే మీరు ఏదైనా ఫోన్పే పంపించాలని ఆశపడుతున్నట్లయితే, ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తేనే, బలవంతమైతే ఏమీ లేదు, దేవుడు మీకు ప్రేరేపిస్తే దేవుని పనికి కళ్యాణ్ బాబు కష్టపడుతున్నాడు, నా వంతు నా భాగం అని మీరు అనుకున్నట్లయితే మరి ఇక్కడ కనపడుతున్న మా నెంబర్కి మరి మీరు ఫోన్పే ద్వారా చేయొచ్చు. ఏటూరి గంగమ్మ అనే పేరు వస్తుంది. మరి ఆ పేరుకి మీరు ఫోన్పే చేయండి, ఈ నెంబర్కే గుర్తుపెట్టుకోండి. కాబట్టి అలాగే మనకు సువార్తకు ఒక వ్యాన్ కావాలి, ఇక్కడ చూపిస్తారు చూడండి, వ్యాన్ కొరకు కూడా ముందుకు రండి. అలాగే మనకు చర్చికి ఒక సౌండ్ సిస్టమ్ కావాలండి, సౌండ్ సిస్టమ్ కూడా మీరు ప్రార్థనలో పెట్టండి. మరి ముందుకు రండి దయచేసి. కేవలం వింటూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, కానీ మరి ముందుకు రానిటువంటి స్థితిలో చాలామంది ఉన్నారండి. ఫోన్లు అయితే చేస్తున్నారండి వందల మంది, కానీ ప్రభుకి ఇచ్చేవారు మాత్రం కొంతమంది. చాలామంది అంటున్నారు దేవుడు మేలు చేస్తే ఇస్తాను, అద్భుతం చేస్తే ఇస్తాము అంటున్నారండి. కానీ అలా కాదండి, ప్రభుకిచ్చి ప్రభుని శోధించండి. కొంచెమైనా సరే ఆ పేద విధవరాలు 2 కాసులు ఇచ్చి ప్రభుని ఘనపరిచింది. ఈరోజు మీ దగ్గర ఏమి ఉంటే అది ప్రభుకిచ్చి ప్రభుని ఘనపరచండి. ప్రభు మీకు తోడుగా ఉంటాడు, మీకు సహాయం చేస్తాడు, ద్వారాలు తెరుస్తాడు. అన్ని రకాలుగా మీ జీవితంలో గొప్ప మేలులు ఆయన ప్రేమను మీరు చూడబోతా ఉన్నారు. కాబట్టి ఈ సత్యమైన వాక్యానికి, శక్తివంతమైన వాక్యానికి మీరు ముందుకు రండి, సహకరించండి. అనేక మంది కదిలిస్తున్నటువంటి వాక్యం ఈ ఛానల్లో వారు చెప్తా ఉంటారు నాకు, బ్రదర్ మీ వాక్యాల ద్వారా మరి మన ఛానల్లో ఎంతో డెవలప్ అవుతూ ఉంది, కొన్ని వేల మంది మీ కార్యక్రమాలు చూస్తూ ఉన్నారు అని చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం. మరి నా ద్వారా ఇది కాదు, కానీ నాలో ఉన్నవాడు ఇది జరిగిస్తూ ఉన్నాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఈ సత్యమైన వాక్యాన్ని మీ హృదయలో, మీ హృదయం అనే పలక మీద రాసుకోండి, కంఠాభూషణంగా ధరించుకోండి, వాక్యానుసారంగా బ్రతకండి. దేవుని పరిచర్యకు మీ వంతు మీరు సహకరించి ముందుండండి. అట్టి కృప, అట్టి ధన్యత నా దేవుడు మీకు దయచేయును గాక. ఈ పరిచర్యకు మీరు ఒకరు సహకరించాలని ఆశపడితే మాత్రమే ఈ నెంబర్కి మీరు ఫోన్పే ద్వారా మీ కానుకలను, మీ విరాళాలను, మీ సహకారాన్ని తెలియపరచండి. అలాగే మీకు ప్రార్థన వసతులు ఏమైనా ఉంటే ఈ నెంబర్కే మీరు ఫోన్ చేసి మరి మీ ప్రార్థన వసతులు మాకు తెలియపరచండి. మరి నేను మీకోసం ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. వెంటనే ఫోన్ చేయండి, మరి నేను మాట్లాడతాను, మరి మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. Praise the Lord. మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. Praise the Lord.
బాగా జ్వరంతో నేను మంచమే పడుకుని ఉన్నాను. నాకు చిన్న బాబు అనమాట. బాబు అయితే అయ్యగారు టీవీ పెట్టినప్పుడు అయ్యగారు మాట్లాడుతున్నారు, అమ్మా నీకు ఎవరు లేరని, భర్త లేడని, నేను అనారోగ్యంతో పడున్నాను, నన్ను ఎవరు చూస్తారని నువ్వు కన్నీరు కారుస్తున్నావు కదమ్మా, నీకు దేవుడు ఉన్నాడమ్మా, నిన్ను దేవుడే లేపుతాడు అని అయ్యగారు మాట్లాడుతుంటే నేను అలా మంచం మీద ఉండి ఇంట అసలు అందరూ అలాగే మాట్లాడతారులే అదొకలాంటి నిరాశతో నేను ఉన్నాను అనమాట. నేను అయ్యగారు ఇంక చూస్తుంటే ఇంక దేవుని స్వరూపం అయ్యగారి ముఖంలో అలా కనపడుతుంది నాకు, వెలుగు, సంతోషం వచ్చేసి ఇంకా ఎంతో కన్నీరు కార్చి ఏడ్చి నేను ఎలా అయినా అయ్యగారిని చూడాలి అని ఎంతో ఆశతో ఉండేదాన్ని. కానీ ఎక్కడ ఉండారో తెలియదు, ఎలా వెళ్ళాలో తెలియదు నాకు. కానీ సాక్ష్యం చెప్పటానికి నాకు ధైర్యం చాలక నేను చెప్పలేదు ఎప్పుడు కూడా.
మరలా మా బాబుకి జ్వరంతో బాగా 3 రోజులు జ్వరం, అన్నం తినట్లేదు అనమాట. హాస్పిటల్కి తీసుకెళ్ళేది, ఇంకా ట్యాబ్లెట్లు వేసుకుంటా ప్రార్థన చేసుకుంటున్నాను. బిడ్డకి సాక్ష్యం చెప్పుకుంటానయ్యా, నా బిడ్డకి కరోనా టెస్ట్ చేయించమని టీచర్ గారు వాళ్ళు చెప్పారు. బాబుకి ఆయాసంగా ఉండి ఊపిరి అందట్లేదు, తలపోటు, బాగా జ్వరంతో ఉన్నాడు. ఏడుస్తున్నాను, అయ్యా నన్ను నా బిడ్డని చూడయ్యా, మాకెవరూ లేరు అని బాగా ఏడుస్తున్నాను అనమాట. ఏడుస్తుంటా సాక్ష్యం చెప్పుకుంటా నేను ఎప్పుడైతే అన్నానో నా బాబుకి జ్వరం తగ్గిపోయి రేట్లు కూడా నేను వేయలేదు, ఆరోగ్యంగా ఉన్నారు. మళ్ళా సాక్ష్యం ఏంటంటే నా నోటంతా రక్తం పడుతుంది, బాగా నాలుకలో నుంచి బ్లడ్ వచ్చేస్తుంది. భయపడిపోయి చాలా, నేను చనిపోతే నా బిడ్డను ఎవరు చూస్తారయ్యా, ఎవరు నా బిడ్డకున్నారు, నా బాబును పలకరించే వాళ్ళు కూడా నాకు లేరు, నేను ఎంతో ఏడ్చేదాన్ని. నేను అయ్యగారి దగ్గరికి వెళ్తే నాకు స్వస్థత వస్తుంది, అయ్యగారితో మాట్లాడాలంటే నాకు ధైర్యం చాలలేదు. ఎప్పుడు నేను ప్రార్థన చేయించుకోలేదు అయ్యగారితో. దేవుడు నన్ను నా బిడ్డని బాగు చేసి.
గృహం కట్టుకోవాలి ఇప్పటి నుంచి అనుకుంటున్నామండి. అనుకుంటున్న అయ్యగారు వాక్యం ద్వారా మేము బలపడ్డామండి. అలాగే మరి నువ్వు గృహం కట్టుకోవాలనుకుంటున్నావమ్మా, పునాదిరాయి వేయాలనుకుంటున్నావా, నువ్వు భయపడకు, నీకు మంచి గృహం కట్టిస్తాను నేను దేవుడు నాతో వాగ్దానంగా మాట్లాడారండి. ఆ వాక్యం ద్వారా నేను ఎంతో బలపడ్డామండి. దేవుడే మమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నాడండి. అలాగండి మరి ఆయన విషయంలో మేము ఆయన ప్రార్థన, ఆయన వాక్యం అంటే మేము ఎంతో ఆసక్తిగా ఉంటామండి. అలాగండి మరి మేము ఇల్లు కట్టుకొని ఉండేటప్పటికండి ఎన్నో ఆటంకాలు, ఇబ్బందులండి, ధనం సరిపోక మరి అన్ని విషయాల్లో కూడా నాకు ఇబ్బందిగా ఉందండి. ఉండేటప్పటికి దేవుడు మీరే ఉన్నారని ఆయన మీద భారం వేసుకుని నేను అలాగే ప్రార్థనగా వెళ్తామండి. అనుకోని రీతిలోనే ధన సహాయం చేశాడు నాకు. అలాగే అనుకోకుండానే ఇంకా కడదాం కడదాం అనుకుంటున్నామండి. అనుకున్నప్పటికీ అన్నీ అనుకోకుండానే నాకు పునాది రాయించాడండి దేవుడు. ఇప్పుడు బేస్మెంట్ వరకు వచ్చిందండి గృహం. మరి దేవుడు కట్టించిన గృహం అండి నాకు. నేను ఎంతో ఆనందించాను దేవుడు చేసిన కార్యమనండి.
భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక 8 పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక 40 ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలో పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.